Hi friends, welcome to my channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి నోటిఫికేషన్స్ వెళ్తాయండి. ఇక వీడియోలోకి వెళ్తే అమ్మ అమాయకురాలు కథ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ కథను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక ఊరిలో లక్ష్మమ్మ అనే పేద మహిళ ఉండేది. ఆమె ఆమె భర్త చనిపోయాడు. ఆమెకు ఒక పాప. ఆ పాప పేరు రాధ. రాధను బాగా కష్టపడి తనే పెంచుతుంది. ప్రతిరోజు రాధ బడికి వెళ్ళగానే లక్ష్మమ్మ పొలం పనులకు వెళ్తుంది. మళ్ళీ రాధ తిరిగి ఇంటికి వచ్చేసరికి లక్ష్మమ్మ పొలం పనులు ముగించుకొని ఇంటి దగ్గర వచ్చి ఉండేది. లక్ష్మమ్మ పేదరికం అడ్డం కాకుండా రాధను బాగా చదివించాలని తపన పడేది. ఎంత కష్టమైనా రాత్రిపూట కూడా అన్నం, చార్లు, పప్పు ఇవి వండి అమ్ముతూ ఉండేది. ఒకరోజు స్కూల్లో పిల్లల్ని టీచరు ఒక ప్రశ్న అడిగారు. మీరెవరిని జీవితంలో ఆదర్శంగా భావిస్తారు? రాధ నిశ్శబ్దంగా నిలబడి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె సమాధానం, టీచర్ గారు, నేను ఎవరిని నిదర్శ ఆదర్శంగా తీసుకుంటున్నానంటే మా అమ్మను. మా అమ్మ, ఆమెను నేను చాలా గౌరవిస్తాను. ఎందుకంటే ఆమె నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. అంతే, టీచర్ గారు ఆ మాటలు విని కంటితడ పెట్టుకొని ఏడ్చేశారు. తర్వాత రోజే స్కూల్లో మొదటి బహుమతి అవార్డు, అభిమాన శిష్యులు అవార్డు, ఈ అవార్డు మన రాధకు ఇచ్చారు. ఆ అవార్డు అందుకుంటూ రాధ ఏమందో తెలుసా? నా విజయానికి మూల కారణం అమ్మ. ఆమె నిజమైన మహారాణి.
అమ్మ చాలా అమాయకురాలు అని అంది రాధ. నీతి ఏమిటంటే, అమ్మ ప్రేమకు మారుపేరు లేదు. ఆమె మాటల్లో లేదు గొప్పతనం. ఆమె త్యాగాల్లో ఉంది నిజమైన మహిమ. Thank you friend.